నమస్తే అండి, welcome to teluguvantalu. ఈరోజు వీడియోలో ఎంతో టేస్టీగా ఉండే చికెన్ కర్రీ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. దీనికోసం ముందుగా 1 కేజీ వరకు చికెన్ని తీసుకొని 2-3 సార్లు శుభ్రంగా కడిగి ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఈ చికెన్ని మ్యారినేట్ చేయడానికి 1.5 టేబుల్ స్పూన్ ఉప్పు, 2 టేబుల్ స్పూన్ల కారం, అర టీ స్పూన్ పసుపు, 1.5 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, 1 టీ స్పూన్ ధనియాల పొడి, కొద్దిగా కొత్తిమీర, అలాగే కొద్దిగా పుదీనా. దీంతో పాటే 1 టేబుల్ స్పూన్ ఆయిల్. 1 కేజీ చికెన్కి ఈ క్వాంటిటీ సరిపోతుంది. ఇవన్నీ కూడా కలిసేలా, ఈ మసాలాలన్నీ బాగా పట్టేలా ముక్కలకి అడుగు నుంచి కలుపుకుంటూ మ్యారినేట్ చేసి పెట్టుకోవాలి. దీన్ని అవసరమైతే వెంటనే చేసేసుకోవచ్చు, లేదంటే ఒక గంట పాటు మూత పెట్టి మ్యారినేట్ చేసుకొని చేసుకోవచ్చు. ఇప్పుడు కడాయిలో 4 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ని తీసుకోవాలి. కొద్దిగా దాల్చిన చెక్క, కొద్దిగా జీలకర్ర, అలాగే 3 లవంగాలు వేసి కాసేపు ఫ్రై చేసుకోవాలి. ఇవి కాస్త ఫ్రై అయ్యాక ఒక 5 వరకు పచ్చిమిర్చి ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక పెద్ద సైజు ఆనియన్ని కూడా ముక్కలుగా కట్ చేసుకొని యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా ఫ్రై అయ్యాక 2 టమాటాలను ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని మరి కాసేపు ఫ్రై చేసుకోవాలి. ఇవి ఇలా ఫ్రై అయ్యాక ముందుగానే మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ని ఇందులో వేసుకోవాలి. ఆయిల్ అంతా ముక్కలకు పట్టేటట్టు బాగా కలుపుకోవాలి. ఇలా అడుగు నుంచి కలుపుకుంటూ ఉండాలి. కాసేపు మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో మూత తీస్తూ కలుపుతూ ఉడికించుకోవాలి, అడుగంటకుండా. చూసారా ఎలా ఉడికిపోయిందో? ఈ చికెన్ 80% వరకు ఇలా ఉడికిపోయింది. ఇలా 80% వరకు ఉడికిన చికెన్లో 1 టీ స్పూన్ గరం మసాలా, ఇంట్లో చేసిందైతే 1 టీ స్పూన్ సరిపోతుంది కేజీకి. అదే బయట కొన్న చికెన్ మసాలా అయితే 2 టీ స్పూన్ల వరకు కూడా వేసుకోవచ్చు. మళ్ళీ బాగా కలుపుకోవాలి.
మరో 10 నిమిషాలు ఉడికించాక చివరగా కొత్తిమీర చల్లుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే చికెన్ కర్రీ రెడీ.